మన ఓటు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, మల్లారెడ్డి గారి నాయకత్వం మల్లారెడ్డి గారి నాయకత్వం మల్లారెడ్డి గారి నాయకత్వం కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుంచుకో. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కత్తెర గుర్తును గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కత్తెర గుర్తును గెలిపిద్దాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
కత్తెర గుర్తును గెలిపిద్దాం.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
కత్తెర గుర్తుకే.
మన ఓటు.
పేదల గడపల పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత అడుగుల్లో అడుగులు వేశావు, జాగృతపరిచే స్వరమై బతుకమ్మను ఎత్తినవు.
అడుగు, దుప్పని అడుగు, ఊర్లో అడుగు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మామని అడుగు, బాబాయిని అడుగు, చిన్నవ్వని అడుగు, పెద్దవ్వని అడుగు, బావని అడుగు, బామ్మని అడుగు, పెద్దమ్మని అడుగు, మామని అడుగు. కత్తెర గుర్తుకే. గోడ చూడు, గోడ చూడు, ఇల్లుకి చూడు, గల్లీకి చూడు.
మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటికే సర్పంచ్ బరిలో ఎవరెవరు నిలిచినో మీ అందరికీ తెలుసు. నా గుర్తు సర్పంచ్కు కత్తెర గుర్తు. మన ఒకటో వార్డు ఐలేసార్ నిలబడ్డాడు, ఆయన గుర్తు గ్యాస్ పొయ్యి. రెండవ గుర్తు రెండవ వార్డు నుంచి మన పత్తి మంజులో నిలబడిరు, వారి గుర్తు కూడా గ్యాస్ పొయ్యే. మూడో వార్డు నుంచి ఈళ్ళ రాజు నిలబడ్డాడు, ఆయన గుర్తు గౌను గుర్తు. ఈ మన బ్యానర్లో ఉన్నటువంటి ఈ ముగ్గురు అభ్యర్థులను, అంటే మిగతా 4, 5, 6, 7 అనేది ఈ ప్రాంతానికి సంబంధించింది కనుక రేపు అక్కడ ర్యాలీ తీసినప్పుడు వాళ్ళ గుర్తు కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైతే మనకు 1, 2, 3 ఇక్కడ చెల్లి కింది కనుక నా గుర్తు కత్తెర గుర్తుకు ఏ విధంగానైతే ఓటు వేయాలని మీరు నిర్ణయించుకున్నారో అదేవిధంగా నేను చెప్పిన విధంగా ఈ ముగ్గురు అభ్యర్థులను కూడా వార్డు మెంబర్ను కూడా భారీ మెజార్టీతో గెలిపించి ఈ మహిళా శక్తి ఏదో మీరు నిరూపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఏదైనా కూడా ఇప్పటికి కూడా తెలుసు, నేను హుజూరాబాద్లో ఉన్నా ఎక్కడ ఉన్నా ఎవరికి చిన్న ఆపద వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను పనిచేసి పెట్టేటువంటి శక్తి నాకు ఉన్నది. ఎందుకంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కూడా నాకు పరిచయాలున్నాయి కనుక నేను మాత్రమే ఈ పనులు వ్యక్తిగతమైన పనులు కూడా నేను దాదాపుగా ఇల్లులకు ఒక 10-15 మంది కుటుంబాలకు పోలీస్ స్టేషన్ కావచ్చు, లేకపోతే ఏదైనా హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఎంఆర్ఓ దగ్గర కావచ్చు, ఇప్పటికే నేను పనిచేసి పెట్టే ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా, అదేవిధంగా రేపు సర్పంచ్గా ఎన్నికల తర్వాత కూడా రాజపల్లికి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వ్యక్తిగతమైనది కానీ ఇంకా అందరికీ సంబంధించింది కానీ ఎలాంటి రూపాయి తీసుకోకుండా మీ అందరికీ పనిచేసి పెడతానని చెప్పేసి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తానా. అదేవిధంగా మనందరికీ మహిళలకు ఉన్నటువంటి అన్నిటికన్నా ముఖ్యమైన కోరిక పోచమ్మ విషయంలో అందరికీ ఉన్నది. నెక్స్ట్ పోచమ్మ నాటికి పోచమ్మకు సంబంధించినటువంటి స్థలాన్ని కూడా స్థల యజమానితో మాట్లాడి సెటిల్ చేసి మనం వాళ్లకు పట్టిక తీసుకోవడం కాదు కనుక దానికి తగినటువంటి స్థలాన్ని ఇవ్వడం కానీ, లేదంటే డబ్బులు పెట్టుకొని కొనుక్కోవడం కానీ, అంటే బలవంతం కాదు, వాళ్ళు ఇస్తారంటేనే వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని వచ్చే పోచమ్మ నాటికి అద్భుతంగా మనం చేసుకుందాం. ఇలా ఎలాంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇంకెవరికైనా ఎలాంటి సమస్యలను కూడా నేను పూర్తి చేస్తానని చెప్పి మీకు చెప్తా ఉన్నాను. మీరు నన్ను నమ్మి నన్ను భారీ మేరతో కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలి. 17వ తారీఖు వరకు కూడా ఇదే స్ఫూర్తిని ఇదే మద్దతు కొనసాగించాలని కోరుకుంటున్నాను.
టిఫిన్ చేయాలి, అందరూ టిఫిన్ చేయండి.